అభివృద్ధి చేయలేని దద్దమ్మలే వ్యక్తిగత జీవితాలపై దాడి చేస్తారు. మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి అభివృద్ధి చేయలేని దద్దమ్మలే వ్యక్తిగత జీవితాలపై దాడి చేస్తారు. అలాంటి వ్యక్తిని నేను కాదు అని, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పూర్తి చేసిన పనులు వాటి జీవోలతో సహా చూపిస్తా. మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మంజూరు చేసిన నిధులు, జీవోలు, పూర్తి చేసిన పనులతో చర్చకు వస్తారా అని ఎమ్మెల్యే వేమూరి వీరేశంపై BRS MLA Chirumarthi Lingaiah hot comments చేశారు. చిట్యాల మున్సిపాలిటీలో మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా trs అభ్యర్థి గెలుపు కోసం ఆయన పలు వార్డుల్లో ఎలక్షన్ క్యాంపెయిన్లో పాల్గొన్నారు. మున్సిపల్ ఎన్నికలు వచ్చాయి కాబట్టే డబుల్ బెడ్రూమ్ ఇల్లు, రేషన్ కార్డులు అంటూ ప్రజలను మోసం చేస్తున్నారు. మున్సిపల్ అభివృద్ధి నిరోధక శక్తులు ఈ రోజు అభివృద్ధి, సంక్షేమం గురించి మాట్లాడుతున్నారని విమర్శించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే చిట్యాలలో చేసిన అభివృద్ధిని నిరూపిస్తే మా అభ్యర్థులను పోటీ నుంచి తప్పించేందుకు నేను సిద్ధమని ఎమ్మెల్యే వేముల వీరేశంపై మండిపడ్డారు. మున్సిపల్ ఎలక్షన్లో కారు గుర్తుపై ఓటు వేసి trs పార్టీ అభ్యర్థులను గెలిపించాలని, అలా గెలిపించినప్పుడే కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ నాయకులకు బుద్ధి వస్తుందని ఆయన ఓటర్లను కోరారు.
ఈ చిట్యాల మున్సిపాలిటీలో గత 4.5 సంవత్సరాల కాలంలో నేను చేసిన అభివృద్ధి కార్యక్రమం ఏం చేసినా అడిగినా, ఒక్కొక్కటి స్పెసిఫిక్గా చెప్పినాం. నేను చేసిన పనులు తీర్మానాలు అవసరం లేదు, తీర్మానాలు మున్సిపాలిటీలో గవర్నమెంట్ ఉంది. తెచ్చిన నిధులు జీవో కాపీలు నీ మున్సిపాలిటీ ఇరిగేషన్ మన డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూట్ చేసే డిపార్ట్మెంట్ దగ్గర ఉంటాయి. కళ్ళ ముందు కనబడుతుంది. ఇంతకుముందు ఎస్సీ కాలనీ పోయి వచ్చిన 35 లక్షల రూపాయల కమిటీలు కనబడుతుంది, దాని తీర్మానం కావాలన్నా. హెల్త్ సబ్ సెంటర్ కట్టిన తీర్మానం కావాలన్నా. ప్రతి రోడ్డు నడిచే రోడ్ అన్ని కూడా సీసీ రోడ్డు నేనే ఇప్పించిన, దాని తీర్మానం కావాలన్నా. అదేవిధంగా డ్రైనేజ్తో పాటు సీసీ రోడ్లు చేయించినాం, మార్కెట్ సముదాయం కట్టించినాం, అనేక రకాల అభివృద్ధి కార్యం దాదాపు 45 కోట్లతో చేసినాం. తీసుకో జీవోలు తీసుకో. నేనేమన్నా నిన్ను, నీకు దేవుని మీద విశ్వాసం ఉంటే, అంబేద్కర్ ఫిలాసఫీ మీద నమ్మకం ఉంటే, నువ్వు ఏం చేసినా 2 సంవత్సరాల కాలంలో తీసుకురా, శాంక్షన్ ఏం తెచ్చినా తీసుకురా అని చెప్పినాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పటికైనా రా అని చెప్పినాం. నీకు భగవంతుని మీద నమ్మకం ఉంటే, అంబేద్కర్ ఫిలాసఫీ మీద నమ్మకం ఉంటే నీ పిల్లల మీద ఒట్టేసి చెప్పని చెప్పినాం. నేను వేస్తా అని చెప్పిన. నువ్వేం మాట్లాడతావు? కుటుంబాల గురించి మాట్లాడుతున్నావు. నీ కుటుంబం గురించి నేను మాట్లాడితే, నీ కుటుంబం గురించి, నీ నకిలీ నక్సలైట్ గురించి, నీ నేపథ్యం గురించి, నీ ఊరు కాంచి నేను మొదలు పెడితే మళ్ళీ అన్నం కూడా తినను. నేనేం మాట్లాడాలనుకుంటే. కానీ నాకు సంస్కారం ఉన్నది. ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకుంటా, మందిని బెదిరించుకుంటా, పాటలు పాడుకుంటా, గవర్నమెంట్ జీతం తీసుకుంటా పార్టీ కార్యకర్తలకు పనిచేయం. ఇంటికి వచ్చిన మహిళలను దూషించం, ఎవరిని పడితే వాళ్ళని వేధింపులకు గురి చేయం.
చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చెప్పాలంటే, పర్సనల్ చెప్పాలంటే ఇంకా వేరే రకంగా చెప్పాలి. కానీ సంస్కారం అడ్డు వస్తుంది. సమస్యలు లేకుండా ఇల్లు ఉండవు. నీ సమస్యలు ఏం చేసినా చెప్పురా నాయన ఇక్కడంటే మమ్మల్ని తిడుతుండే చేస్తున్నాం కూడా చిన్న చిన్న పిల్లగాలతోటి చిట్టీలు రాపిచ్చి బూతులు తిట్టిపిస్తున్నావు. తిట్టిపించిన మేము బాధపడతలేము. దేనికైనా సమయం ఉంటుంది, కాలం ఉంటుంది. నువ్వు ఏం చేసినావు చెప్పమని చెప్పినావు, అది దాటేస్తున్నావు. ఇలా ఎందుకు స్వీకరిస్తున్నావు? సవాలు తీసుకుంటాను ఏం చేస్తావు? నువ్వు ఎమ్మెల్యే కదేడా, చేసిన పనులు చెప్పు. ఇలా నీ సీతక్కతోటి 15 కోట్లు అన్నావు, శాంక్షన్ అయిందా? టెండర్ అయిందా? దానికన్నా కట్టుబడి ఉంటావు. టెండర్ అయితే చూపిస్తావా? టెండర్ కాపీ చూస్తావా? కాంట్రాక్టర్ ఎవరో చూపిస్తావా? ఎందుకు అబద్ధాలు ఆడుతుంది? నీకు పొద్దున్నేస్తే అబద్ధాలు నీకు వెనపెట్టిన విద్య కదా. ఒకసారి అబద్ధాలు ఆడటానికి ఎమ్మెల్యే అయినావు, ప్రభుత్వం రాడు, రేవంత్ రెడ్డి అబద్ధాలు అయ్యిండు, మళ్ళీ మోసం చేస్తా అంటావు. ఇలా చిట్యాల పట్టణ ఎలక్షన్ వస్తే ఇంటింటి పోయి ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇల్లు ఇస్తా అంటావు. ఇస్తావు? 850 ఇల్లు శాంక్షన్ అయినా మీకు? శాంక్షన్ కాపీ ప్రెస్ వాళ్ళ ద్వారా చూపించు. టెండర్ ఎవరికి వచ్చే టెండర్ కాపీ, అగ్రిమెంట్ కాపీలు చూపించు ప్రెస్ వాళ్ళకి. నాకు చర్చకు రాకపోతే పెద్ద నాయకుడు కానీ మీకు చిన్నోళ్ళం, మాకు వేల కోట్ల ఆస్తులు లేవు, మాకు మనసు లేదు, నీకు పెద్ద గొప్ప మనసు ఉన్నాయి కదా, నువ్వు బయటికి రావు. కనీసం ప్రెస్లో కానీ చూపించు టెండర్ అయినది 15 కోట్లది, 850 ఇల్లు శాంక్షన్ లిస్టు చూపించు. ఎందుకు మోసం చేస్తున్నావు ప్రజల్ని? మీ ఇచ్చిన సవాలను స్వీకరించలేక వెకిలి మాటలు మాట్లాడుతూ తిరుగుతావు. నీకు అదే చెల్లుబాటు అవుతుంది. కానీ ఇక చిట్యాల ప్రజలు కాదు. కాకపోతే ఇక్కడ యంత్రాంగం ఉంది, పోలీసులు ఉండరు, డబ్బులు ఉన్నాయి దోసుకున్నాయని చెప్పి డబ్బులు తీసుకొచ్చి డబ్బులు ఏరేసి మా పేద ప్రజలు మోసం చేయాలని చూస్తున్నాం. పేద ప్రజలు మోసపోతానికి, చిట్యాల ప్రజలు మోసపోతానికి, వ్యాపారవేత్తలు మోసపోతానికి సిద్ధంగా లేరు. 6 నెలలు చేస్తాను ఫ్లైఓవర్, 12 నెలలు కావస్తుంది దాదాపుగా. ఎందుకు చేస్తలేవు? హైవే మీద బండ్లు ఎట్టపోతే అంత స్పీడ్గా పోతున్నాయి. 2 సర్వీసుల రోడ్ల బట్టి విపరీతమైన స్పీడ్లో పోతుంటే ఎదురు సైకిల్ మోటార్ మీద వస్తుంటే ప్రాణ అరిచేతులు పెట్టుకుని పోతారు. ఎక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఆ పని చేస్తానికి చేత కాదు. ఏమైనా విమర్శలు చేయటం, ఒక వ్యక్తిత్వం లేని వ్యక్తులతో తిట్టిపించే కార్యక్రమం. అసొంటి వ్యక్తులకి అభ్యర్థులు దొరకరు. చిల్లరగాలకు చిల్లరగాల దొరుకుతారు, మంచోని మంచో దొరకరు, మంచోని మంచోడు దొరుకుతారు, చిల్లరగాలు చిల్లరగాలు దొరుకుతారు. ఇంకా చిల్లర బుద్ధులు పోగొట్టుకుంటున్నావు. 2 సార్లు ఎమ్మెల్యే అయినావు, కనీసం ఉందాతనం గౌరవంగా ఉండడం అలవాటు నేర్చుకో. బయటికి మాట్లాడేది ఒకటి, చేయించేది ఒకటి. ఇలా ఏం చేస్తున్నావు టౌన్లో? ఏమైనా ప్రజల ఆదరణ వస్తుందని చెప్పి పోస్టర్లు వేసిన స్టిక్కర్లు వేసి చింపించుడు, ఆ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులని వాళ్ళ వెనక తిరిగే క్యాడర్ని బెదిరించుడు, ఎక్కడికెళ్ళి తీసుకొచ్చి రౌడీలను పెట్టుడు, ఎట్ట గెలుస్తారో చూస్తాడు. ఇదాను ఇంకేం మాట అంటాను? రెండో వాడు గెలిస్తే అభివృద్ధి జరగదంటున్నావు. నువ్వు చేసిన అభివృద్ధి అని చెప్పరాదు. ఇప్పుడు మూడో వాడు గెలిస్తే అభివృద్ధి జరగదంటావు, నాలుగో వాడు గెలిస్తే అభివృద్ధి జరగదంట. ఏ వాడు గెలిచినా బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే అంటే అభివృద్ధి జరగదంట, అభివృద్ధి కుంటుపడుతుందంట. నువ్వు అభివృద్ధికి నిరోధక శక్తి, ఒక పెద్ద శక్తి. నువ్వు అభివృద్ధిని కోరవు, నువ్వు అభివృద్ధి జరగాలని కుటుంబ భావన కోరుకున్న తప్పితే ప్రజలు బాగుండాలి. నీ వెనకంగా ఉన్న అనుచరులు కూడా అటువైపు ఇటువైపు తిరిగిన వాళ్ళే.
నీ గురించి, నీ నేపథ్యం గురించి, నీ కుటుంబం గురించి, నీ ఊరు గురించి మాట్లాడి అందరు నవ్వుకుంటారు. ఏమంటే వెనక గురించి నవ్వుకుంటారు అందరూ తిరుక్కుంటా. ఆడాడ హోటల్ గురించి చర్చలు పెట్టుకుంటారు. కానీ నవ్వుకునే మాటలు మాట్లాడకు దయచేసి. ఉందాతనంగా మాట్లాడి నేర్చుకో. చిట్యాలకు ఏం చేసినా చెప్పు, ఇప్పటికని చెప్పు. రాజీనామా విత్డ్రా చేసుకుంటాడు, విత్డ్రా చేయవలసిన పని లేదు. నువ్వు చేసిన పనులు చెప్తే మేము ప్రచారం చేయకుండా కూర్చుంటాం.